Okay, thank you sir.
సర్కం
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో నాలుగవ నంబర్ అయినటువంటి శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు జింకల మేఘనాథ్ గారు, నందవరం గ్రామం, నందవరం మండలము, కర్నూలు జిల్లా వాస్తవాల జత పోటీలో ఉన్నాయి.
కంటిన్యూ పెట్టిన అక్కడ అయిపోయింది, ఇంకటి అయిపోతుంది. అట్లా కూర్చో.
ఏ కంటిన్యూ కదా? ఆ? కాదు, కంటిన్యూ కదనా? డ్రాప్
హలో, డ్రాలో నాలుగవ నెంబర్ అయినటువంటి శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు జింకల మేఘనాథ్ గారు, నందవరం గ్రామం, నందవరం మండలము, కర్నూలు జిల్లా వాస్తవ జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు నందవరమ జింకల మేఘనాథ్ గారు. బాబు, తదుపరి జత అయినటువంటి మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాగం రాగం తీస్తున్నా.
మిత్రమా, ఈ వేగము చాలదు, వేగవంతమైనటువంటి పోరాటం పోరాడుకునే ఈ ఆవుల కట్ట సొంతం చేసుకోవచ్చు.
రాసినారు లిస్ట్ ఏమన్నా మరి లేదా? ఆ?
ఫస్ట్ కాడ అయిపోయింది చూడు నాకు అప్లోడ్. ఫస్ట్ కాడ పూజా కాడి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఒక్క సెకండ్ పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఏళ్ళ జత కన్నా రెండవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు జింకల మేఘనాథ్ గారు, నందవరం గ్రామము, నందవరం మండలము, కర్నూలు జిల్లా వస్తువుల జత. వేగము వేగము మందకోడిగా ఉంది. వేగవంతమైనటువంటి పోరాటము పోరాడుతూనే ఈ యొక్క బినిగేరి కట్ట ఇరవై వేల కట్ట సొంతం చేస్తాను వాసు.
క్యాది.
రైతు సోదరులారా, బినిగేరు రైతు ముద్దు బిడ్డలారా, మీ నుంచి స్పందన, విజులు, కేకలు, చప్పట్లు ఏమది సత్తమన్నారు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్లో యాభై ఒక్క సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు జింకల మేఘనాథ్ గారు, నందవరం గ్రామము, నందవరం మండలము, కర్నూలు జిల్లా వాస్తవాల జత. డ్రాలో అయినటువంటి డ్రాలో ఆరవ నెంబర్ అయినటువంటి శ్రీ గౌరవనీయులు అమర్నాథ్ గారు, కమాండో కౌశిక్ కుమార్ గారు, మీరు కూడా సిద్ధంగా ఉంటారు. ఆహా, వెళ్ళే రౌండ్, నాలుగవ రౌండ్ లాస్ట్ వస్తున్నది. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే కూడా పన్నెండు రౌండ్లు పూర్తి చేసి నూట నలభై ఆరు అడుగుల ఒక్కించి దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే మీరు ఇప్పుడు వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. ఆ.
మేనచి స్పందన విధుల్లో కేకలు చప్పట్లు. డ్రాలో తదుపరి జత అయినటువంటి డ్రాలో ఆరవ నెంబర్ అయినటువంటి శ్రీ సుబ్బులమ్మ తల్లి ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలు ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషము యాభై ఒక్క సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నారు. ఒకటేసారి చివరి వరకే. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో నిమిషం నలభై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు సింగల మేఘనాథ్ గారు, నందవరం గ్రామము, నందవరం మండలము, కర్నూలు జిల్లా వస్తున్న జత ఇప్పుడు వచ్చే రౌండ్ ఏడవ రౌండ్.
జాగ్రత్త, రాడు జాగ్రత్త.
మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే కూడా పన్నెండు రౌండ్లు పూర్తి చేసి నూట నలభై ఆరు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మీరు వచ్చే రౌండ్ ఏడవ రౌండ్.
సల్మాన్ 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 మన మూడు గంటల కొంచెం మళ్ళా ఒకటి ఉంటుంది అది ఒకటి దెంకపోయింది ఆ మధ్యలో, అది ఉంటుంది కదా.
భక్ష్యాలు భక్ష్యాలు తిన్నారు కానీ ఏమి చెప్పమన్నారు. ఎప్పుడు కొట్టారు చప్పట్లు ఆ చివరికి వెళ్తామని. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాలు యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో రెండు నిమిషాల నలభై ఏడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు జింకల మేఘనాథ్ గారు, నందవరం గ్రామము, నందవరం మండలము, కర్నూలు జిల్లా వస్తున్న జత. ఇప్పుడు వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. వేగము వేగం మందకోడిగా ఉంది, వేగాన్ని పుంజుకోవాలి మిత్రమా. చూసుకో, డీజిల్ డీజిల్ పెట్రోల్ ఏమన్నా చేయలేం.
హలో అలా ఎలాంటి భోజన విరామం ఉండదు, కంటిన్యూగా నిర్వహించడం జరుగుతుందండి. దయచేసి గమనించాలండి, ఎలాంటి భోజనం విరామం అంటూ ఉండదు. దయచేసి కాడి కట్టుకొని డ్రాలో ఐదవ జత, ఆరవ జత, ఏడవ జత, ఎనిమిదవ జత, తొమ్మిదవ జత, పదవ జత వారు రెడీగా ఉండాలండి అందరు కంటిన్యూగా. ఎలాంటి భోజనం విరామం ఉంటుందో కమిటీ వారు కూడా తెలియజేశారు. కాబట్టి కమిటీ వారికి సహకరించాలండి. కంటిన్యూ ఉంటుంది, ఎలాంటి భోజనం విరామం ఉండదు.
లింగనా అయిపోయి నీళ్ళు నీళ్ళు అయిపోయినా
అయిపోయా మరి.
హలో ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి కొనసాగిస్తులతో గౌరవనీయులు అమర్నాథ్ గారు, పన్నెండు గ్రామం, అనంతపురం జిల్లా కమాండో కౌశిక్ కుమార్, పుచ్చకాయలమాడ, పదకొండు మండలంలో మీరు సిద్ధంగా.
ఫోటో ఏడో ఏడో జత ఏడో జతది
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
వచ్చింది వచ్చింది
ఏ రాలే స్వామి, రాలే స్వామి.
వచ్చింది అన్నీ పెట్టినా ఫోటోలు.
ఆ? ఆ? ఆ?
మరి వాళ్ళు కట్టినప్పుడు గాలి
దీపాలు దీపాల పండుగ వచ్చింది.
అవురా
గాలి అన్ని మట్లే ఉండి అరవకు.
ఆ? ఆ, ఆ. సమయము మూడు నిమిషాలు ఉన్నది.
నా ఏడో కాడి భోజన విరామం కంటిన్యూ చేసుకుని వెళ్ళిపోదాం అన్న. రెడీగా ఉండండి, చెప్పలే అనుకో రెడీగా అండి. మీకు కూడా మీరు
ఆ బాగా తదుపరి ఆరో నెంబర్ వారు గౌరవనీయులు అమర్నాథ్. ఆ! ఉంటుంటే బీపీ షుగర్ లేపుకుంటున్నాయి. ఆ! వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
నా ఏడో కాడి రెడీగా అండి వెళ్ళిపోదాం అన్న. ఏంటంటే పొద్దుగాల పోదాం మనం కూడా.
జర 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 అన్న నీళ్ళు చెప్పాను నీళ్ళు
ఆహా!
ఫోన్దా ఏ కార్డు ఎడిషన్ చూడు నువ్వు.
నావే పెట్టానా? చార్జర్ తక్కువ ఉన్నది.
లాకేమే
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి భారీగా వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు సింకల మేఘనాథ్.
భోజనం కంటిన్యూ వంట భోజనం
వెళ్ళ రౌండ్, పదవ రౌండ్.
ఆ మందులో కూర్చొని కాబరి కాబరి అవుతుంది.
ఆల్రెడీ ఆల్రెడీ ఏడో కాడలు రెడీగా అయ్యిండ్రు. ఎనిమిది తొమ్మిది మూడు అయితే వెళ్ళిపోదాం. ఎందుకంటే
బాబు కర్ర సిద్ధం చేస్తా. కర్ర కర్ర మీకు సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది.
చెప్పిండ్రా
నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
ఆడ సరిపోతావు ఇంకా.
అయిపోయింది.
నాలుగవ నెంబర్ అయినటువంటి శ్రీ గిట్టాంజనేయ స్వామి వెంకటగిరి గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు జింకల మేఘనాథ్ గారు, నందవరం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా వాస్తవ జత. వారికి వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో తొమ్మిది రౌండ్లు పూర్తి చేసి ఒక్క ఒక్కడుగు దూరాన్ని లాగి, అనగా వారి లాగి మొత్తం దూరము రెండు వేల ఏడు వందల ఒక్కడుగు దూరాన్ని లాగి ప్రస్తుతానికి లాగినటువంటి నాలుగు సెకండ్లు మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.